ఇంకొక ఆయన అంటాడు యువ నాయకుడు, తెలంగాణ వాదం ఉండాలి, తెలంగాణ అనే పదం ఉండాలి. మరి కాదండి, మరి నేనేమంటున్నా, తెలంగాణ పదం ఉండాలి, తెలంగాణ వాదం ఉండాలి, పార్లమెంట్లో తెలంగాణ గొంతు వినిపించాలని ఇంత మాట్లాడిన నువ్వు మరి కనీసం పొద్దుగాలనో లేదా రాత్రికి పొద్దు పోయినాక పన్నెండు గంటకో ఒంటి గంటకో సార్ ఫుల్ ఫామ్లో ఉన్నప్పుడు అరే ఈ తెలంగాణ అనే పదం తీసేయొద్దు డాడీ, మనకు బీఆర్ఎస్ అనేది అచ్చిరాదు, మనము తెలంగాణ రాష్ట్ర సమితిగా ఉందామని ఎందుకో చెప్పలేదు ఈయన.
ఏది నీ పార్టీనే లేదు. నేను అప్పుడే నిజంగా చాలా
అలా చెప్పాలి కదా. ఆయన ఏమన్నాడు, దేశ నేత. ఇక నిజంగా కొంతమంది చదువు ఎక్కువైతే మెంటల్ ఖరాబ్ అవుతుంది, చదువు ఎక్కువైతే మెంటల్ ఖరాబ్ అయితే అనిపిస్తుంది.
మెంటల్ ఖరాబ్ అవుతుంది. అది కొ- కొంతమందిని చూస్తే అనిపిస్తుంది అట్లా.
అంటే ఇప్పుడు ముఖ్యంగా కేటీఆర్ చూసినాక ఆయన చదువును చూస్తే నాకు నిజంగా చదువుకున్నాడా లేకపోతే చదువుకోలేదు నాకు ఇప్పటికీ అర్థం కాదు.
ఉమ్, ఉమ్,
రెండు మూడు విషయాలు చెప్పినా కూడా నేను ఆయన ఆలోచన నుండి ఎంత చెప్పినా కానీ భారతదేశం మూడవ ప్రపంచ దేశం అంటే ఎవరు చెప్పారు సార్ నీకు మూడవ ప్రపంచ దేశం? ఇక ఒకరోజు అయితే నాకైతే నవ్వి నవ్వి సచ్చిన.
ఉమ్.
అసలు ఈ తెలంగాణ రాష్ట్రంలో లేదు ఈ దేశంలో రెండవ హరిత విప్లవం తెచ్చింది మన ఆయన. నీ అమ్మ అరవై ఆరులో ఫస్ట్ గ్రీన్ రెవల్యూషన్ వచ్చింది, సెకండ్ గ్రీన్ రెవల్యూషన్ సెవెంటీస్లో వచ్చింది. దానికి విత్తనాలు కారణం, దీనికి మెకనైజేషన్ కారణం. ఇవన్నీ పుస్తకాలు చదివినా నేను దాని మీద రీసెర్చ్ చేసిన. నువ్వు రెండవ హరిత విప్లవం అంటున్నావు, ఇదేంద్ర నాయన ఎవడన్నా వినగలడు, జాగ్రత్త, తెలంగాణ మంత్రి ఇజ్జత్ పోతుంది అనేది నేను.